నారదుడు తిరిగి ఎట్లడిగెను: ప్రభు, సాధ్వీమణి తులసి భగవంతుడగు శ్రీహరికి పత్ని ఎట్లయ్యెను? ఆమె ఎచ్చట జన్మించెను? పూర్వజన్మయందు ఆమె ఎవరు? ఆ సాధ్వీదేవి ఏ కులమును పవిత్రమునర్చెను? ఈమె తల్లిదండ్రులెవరు? ఎట్టి తపఃప్రభావమున ప్రకృతికి అధిష్టాత భగవంతుడు అగు శ్రీహరి ఈమెకు పతిరూపమున ప్రాప్తించెను. ఆ పరమప్రభువు పూర్తిగా నిస్పృహుడు కదా. అట్టి యోగ్యురాలగు దేవి వృక్షముగా ఎట్లు పరిణతి చెందెను? ఇది నా రెండవ ప్రశ్న. పరమ తపస్వినియగు ఈ దేవి అసురుని చేతిలో ఎట్లు చిక్కుకొనెను? ప్రభు, ఈ సందేహములన్నింటినీ దూరము ఒనరింపుము. ప్రభు, నా సంశయమును కృపతో తొలగింపుము అని అను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను. నారద, దక్ష సావర్ణి అను పేరుతో ప్రసిద్ధుడు పుణ్యాత్ముడైన ఒక మనువు ఉండెను. భగవంతుడగు విష్ణువంశ నుండి ప్రకటితుడైన ఈ మనువు పరమ పవిత్రుడు, యశస్వి, శుద్ధమైన కీర్తి సంపన్నుడు, శ్రీహరి ఎడల అచంచలమైన శ్రద్ధ కలవాడు. ఇతని పుత్రుని పేరు బ్రహ్మసావర్ణి. ఇతని అంతఃకరణము కూడా స్వచ్ఛమై ఉండెను. ధార్మిక భావము కలవాడు, భగవంతుడగు శ్రీహరి యందు శ్రద్ధాభక్తులు కలవాడు. బ్రహ్మసావర్ణి పుత్రుడు ధర్మసావర్ణి అను పేరుతో ఖ్యాతి పొందెను. ఇతని ఇంద్రియములు సదా నియంత్రింపబడి ఉండెను. మనస్సు శ్రీహరి ఉపాసన యందు నిరంతరము లగ్నమై ఉండెను. ధర్మసావర్ణి నుండి ఇంద్రియ నిగ్రహము నలవరుచుకొనిన పరమభక్తుడు రుద్రసావర్ణి. ఇతడు ధర్మసావర్ణి యొక్క పుత్రుడు. రుద్రసావర్ణికి దేవసావర్ణి కుమారుడిగా జన్మించెను. ఇతడు పరమ వైష్ణవుడు. దేవసావర్ణి కుమారుని పేరు ఇంద్రసావర్ణి. తదుపరి భగవంతుడగు విష్ణు యొక్క అనన్య ఉపాసకుడైన ఇంద్రసావర్ణికి వృషధ్వజుడు జన్మించెను. భగవంతుడగు శంకరుని యందు ఇతనికి అపరిమితమైన శ్రద్ధ ఉండెను. స్వయముగా భగవంతుడగు శంకరుడు ఇతని దగ్గర చాలా కాలము వరకు నివసించి ఉండెను. ఇతని ఎడల భగవంతుడగు శంకరునకు తన పుత్రుని కంటే ఎక్కువ స్నేహము కలిగి ఉండెను. రాజుగు వృషధ్వజునకు భగవంతుడగు నారాయణుడు, లక్ష్మీ సరస్వతులు వీరిలో ఎవరి యందునూ అతనికి శ్రద్ధాభక్తులు లేవు. అతడు దేవతలనందరినీ పూజించుట మానివేశెను. అభిమానముతో మత్తుడై అతడు భాద్రపద మాసమునందు మహాలక్ష్మి పూజకు విఘ్నము కల్పించుచుండెను. మాఘశుక్ల పంచమి నాడు సకల దేవతలు సరస్వతీదేవిని విస్తృతముగా పూజించెదరు. కానీ ఆ నరేశుడు దానిలో పాల్గొనలేదు. యజ్ఞములను విష్ణు పూజను నిందించుట అతని స్వభావము. అతడు కేవలము భగవంతుడగు శివుని మీదనే శ్రద్ధ కలిగి ఉండెను. అట్టి స్వభావము కల రాజగు వృషధ్వజుని చూసి సూర్యుడు, రాజా, నీ సంపదలు నశించుకాక అని అతనికి శాపమొసగెను. భక్తుల ఆపదలను చూసి ఆశుతోషుడు, భోలానాథుడు, భగవంతుడు అగు శంకరుడు త్రిశూలమును చేబూని సూర్యుని మీద విరుచుకుపడెను. అప్పుడు సూర్యుడు తన తండ్రియగు కశ్యపుని వెంటనిడుకొని బ్రహ్మను శరణుజొచ్చెను. శంకరుడు త్రిశూలమును గైకొని బ్రహ్మలోకమునకు వెళ్ళెను. శంకరుడనిన బ్రహ్మకు కూడా భయమే. అందువలన ఆయన సూర్యుని ముందిడుకొని వైకుంఠమునకు బయలుదేరెను.
అప్పుడు బ్రహ్మ, కశ్యపుడు, సూర్యుడు ముగ్గురును భయభీతులై ఉండిరి. ఆ మహానుభావులు ముగ్గురు సర్వేశ్వరుడు భగవంతుడగు నారాయణుని శరణుజొచ్చిరి. ముగ్గురును తలలు వంచి భగవంతుడగు శ్రీహరికి ప్రణమిల్లిరి. ఆ స్వామి ఎదుట తన భయమునకు కలిగిన కారణమునంతయును నివేదించిరి. అప్పుడు భగవంతుడగు నారాయణుడు కృపాయత్త చిత్తుడై వారికి అభయమొసగెను. భయభీతులైన దేవతలారా, స్థిరచిత్తులు కండు. నేనుండగా మీకు భయపడనవసరము లేదు. ఆపదల సమయమున భయపడిన వారు ఎచ్చటి నుండి నన్ను స్మరించినను వెంటనే వారిని చేరి నేను రక్షించెదను. దేవతలారా, సమస్త జగత్తునకు కర్తను భర్తను నేనే. బ్రహ్మరూపముతో సదా ఈ విశ్వమును సృష్టించెదను. శంకరుని రూపముతో సంహరించెదను. నేనే శివుడను, మీరు కూడా నా రూపమే. ఈ శంకరుడు కూడా నాకంటే వేరు కాదు. నేనే నానా రూపములను ధరించి సృజించుట పాలించుట చేయుచుందును. దేవతలారా, మీకు భద్రమగుగాక వెల్లుడు. ఇక మీకు భయము కలుగదు. నేటి నుండి శంకరుని వలన మీకు భయము కలగదని నేను మాట ఇచ్చుచున్నాను. సర్వేశ్వరుడు భగవంతుడగు శంకరుడు సత్పురుషులకందరకు స్వామి. ఆయనను భక్తాత్ముడు, భక్తవత్సలుడు అని నుడివెదరు. ఆ స్వామి ఎల్లప్పుడూ భక్తాధీనుడై ఉండును. బ్రహ్మదేవ, సుదర్శన చక్రము, భగవంతుడగు శంకరుడు ఈ ఇరువురు నా ప్రాణముల కంటే కూడా అత్యంత ప్రియులు. బ్రహ్మాండమునందు వీరికంటే అధిక తేజస్సు కలవారు ఇంకొకరు లేరు. ఈ శంకరుడు కోరినచో కోట్ల కొలది సూర్యులను లీలగా ప్రకటితము చేయగలరు. కోట్ల కొలది బ్రహ్మలను సృష్టించుట కూడా ఇతనికి సంపూర్ణ సామర్థ్యము కలదు. త్రిశూలధారి భగవంతుడు అగు శంకరునకు ఏ కార్యము కూడా అసాధ్యము కాదు. అయినప్పటికీ అతడు బాహ్య జ్ఞానమును పట్టించుకొనక రాత్రింబవళ్ళు నా ధ్యానమునందే నిమగ్నుడై ఉండును. తన పంచముఖములతో నా మంత్రములను జపించుట, భక్తితో నా గుణగానము చేయుట వీరికి స్వాభావికమైనది. నేను కూడా రాత్రింబవళ్ళు వీరి శుభమునే కోరుచుందును. ఎవరే విధముగా నన్ను ఉపాసించెదరో అట్లే వారిని అనుగ్రహించుటకు నేను తత్పరుడను అగుదును. ఇది నా నియమము. ఇంతలో భగవంతుడగు శంకరుడు కూడా అచటకు వచ్చెను. ఆయన చేతిలో త్రిశూలముండెను. వృషభారూఢుడైన ఆ స్వామి కనులు రక్త కమలముల వలె ఎరుపెక్కి ఉండెను. అచటికి చేరగానే అతడు వృషభము నుండి దిగెను. భక్తితో వినమ్రుడై శాంతస్వరూపుడు, పరాత్పరుడు, ప్రభువు, లక్ష్మీకాంతుడు, భగవంతుడైన నారాయణునకు అతడు శ్రద్ధతో ప్రణమిల్లెను. ఆ సమయమున భగవంతుడగు శ్రీహరి రత్నమయ సింహాసనము మీద విరాజమానుడై ఉండెను. రత్నజటితములైన అలంకారములతో ఆ స్వామి శ్రీ విగ్రహము సుశోభితమై ఉండెను. కిరీటము, కుండలములు, చక్రము, వనమాలతో ఆ ప్రభువు అనుపమ శోభను పొందుచుండెను. కొత్త మేఘము వలె ఆ ప్రభువు శ్యామకాంతితో వెలిగిపోవుచుండెను.
ఆ దేవదేవుని పరమ సుందర విగ్రహము నాలుగు భుజములతో అలరారుచుండెను. చతుర్భుజులైన అనేక పార్షదులు స్వచ్ఛమైన చామరములతో వీచుచూ ఆ వైకుంఠధాముని సేవించుచుండిరి. నారద, ఆ స్వామి సకలాంగములు దివ్యచందనములతో ఆలేపనము చేయబడి ఉండెను. అనేక విధములైన ఆభూషణములతో పీతాంబరములను ధరించి ఉండెను. లక్ష్మీ చేత ఇవ్వబడిన తాంబూలము ఆ స్వామి నోటిని రంజింపచేయుచుండెను. అట్టి ప్రభువును చూసి భగవంతుడగు శంకరుడు ఆ స్వామి చరణముల యందు తన తలనుడి నమస్కరించెను. బ్రహ్మ శంకరునకు ప్రణమిల్లెను. అత్యంత భీతితో సూర్యుడు కూడా శంకరునకు నమస్కరించెను. కశ్యపుడు అతిశయించిన భక్తితో ఆ స్వామిని స్తుతించి నమస్కరించెను. తదనంతరము భగవంతుడగు శివుడు సర్వేశ్వరుడగు శ్రీహరిని స్తుతించి సుఖాసీనుడయ్యెను. విష్ణు పార్షదులు శ్వేతచామరములను వీచుచూ ఆ స్వామిని సేవించుచుండిరి. వారి మార్గాయాసము దూరము కాగా భగవంతుడగు శ్రీహరి అమృత సమానమైన అత్యంత మనోహర మధుర వచనములను పలికెను. మహాదేవ, ఇచ్చటకు మీరు వచ్చుటకు కారణమేమి? మీ కోపకారణములను తెలుపుడు. అప్పుడు మహాదేవుడు ఇట్లనెను: భగవన్, రాజగు వృషధ్వజుడు నా పరమభక్తుడు. నాకితడు ప్రాణముల కంటే మిన్నగా ప్రియమైనవాడు. సూర్యుడితనికి శాపమిచ్చెను. ఇదియే నా కోపమునకు కారణము. నా దయకు పాత్రుడైన పుత్రుని శోకముతో క్రోధమును వహించి సూర్యుని సంహరించుటకు ఆపదలు కాని సూర్యుని సంహరించుటకు సంసిద్ధుడనైతిని. అప్పుడతడు బ్రహ్మను శరణుజొచ్చెను. బ్రహ్మ సహితముగా ఇప్పుడితడు మీ శరణమునందు ఉన్నాడు. ధ్యానము లేక ప్రార్థనతో మీ శరణుజొచ్చిన వానికి ఆపదలు కాని సంకటముల ప్రభావము కాని వాని మీద పడనే పడదు. అతడు జరామరణములు సర్వదా లేనివాడగును. స్వామి, శరణాగతి యొక్క ఫలము ప్రత్యక్షముగా కనిపించుచున్నది. దానిని గురించి నేనేమి చెప్పగలను? మీ స్మరణ చేతనే మానవుడు శాశ్వతముగా అభయమును పొంది మంగళమయుడగును. కానీ జగత్ప్రభు, ఇప్పుడు నా భక్తుని జీవనమెట్లు గడుచును? దయచేసి తెలుపుడు. సూర్యుని శాపము వలన ఇతని సంపదలన్నీయూ నశించును. అతనిలో ఆలోచించుటకు, అవగతము చేసుకొనుటకు ఏ కొంచెము కూడా శక్తి లేదు. అప్పుడు విష్ణు భగవానుడు ఇట్లు పలికెను: శంభో, దైవ ప్రేరణ వలన చాలా కాలము గడిచిపోయెను. 21 యుగములు గడిచెను. వైకుంఠమునందు ఇప్పుడిప్పుడే ఒక ఘడియకాలము సమాప్తమయ్యెను. అందువలన ఇప్పుడు మీరు శీఘ్రముగా మీ స్థానమునకు వెళ్ళుడు. ఎట్టి పరిస్థితులలోనూ కాలము ఆగదు. అది మిగుల భయంకరమైనది. ఈ సమయమున వృషధ్వజుని మృత్యువు తనకు ఆహారముగా చేసుకొనినది. ఇదే కాదు, అతని పుత్రుడు రథధ్వజుడు కూడా ఇప్పుడు జగత్తునందు లేడు. అతనికిరువురు పుత్రులు కలరు. మహానుభావులైన వారి పేర్లు ధర్మధ్వజుడు, కుశధ్వజుడు. వారు పరమ వైష్ణవులు. సూర్యుని శాపముతో సంపదలు కోల్పోయి జీవితములను గడుపుచున్నారని చెప్పుదురు. ఇప్పుడు రాజ్యము కూడా వారి చేతులలో లేదు. లక్ష్మిని ఉపాసించుట మాత్రమే వారి జీవిత ఉద్దేశమైనది. అందువలన వారి భార్యల గర్భము నుండి భగవతి లక్ష్మి తన ఒక కళతో ప్రకటితయగును. అప్పుడు ఆ నరేసులిరువులు ఆ నరేసులు ఇరువురు లక్ష్మితో సంపన్నులగుదురు. శంభో, ఇప్పుడు మీ సేవకులైన వృషధ్వజుని శరీరము లేదు. అందువలన మీరిప్పుడు ఇచ్చట నుండి వెళ్ళిపోవచ్చును. దేవతలారా, మీరు కూడా మీ మీ స్వస్థానములకు దయచేయుడు. నారద ఇట్లు పలికి భగవంతుడగు శ్రీహరి లక్ష్మితో కూడి సభ నుండి లేచి తన అంతఃపురమునకు వెళ్ళిపోయెను. దేవతలు కూడా మిగుల ఆనందముతో తమ తమ స్థలములకు వెళ్ళిరి. పరిపూర్ణతముడైన శంకరుడు అదే క్షణమున తపమునరించు ఆలోచనతో వెళ్ళిపోయెను.